దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రియులారా, ఉదయకాలం మన ప్రభువును రక్షకునైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ప్రేమ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మీరందరూ బాగున్నారని మీ క్షేమం కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను. ఈవేళ కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం 18వ వచనంలో, సిలువను గుర్చిన వార్త నశించుచున్న వారికి వెరితనము కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి అని వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, ఈ లేఖన భాగంలో దైవజనుడైన పౌలు సిలువను గూర్చిన వార్త, సువార్త నశించిపోతున్న వారికి ఇదొక వెరితనంగాను ఇదొక వేలాకోలంగాను వారికి ఉండి ఉండవచ్చు. కానీ ఎవరైతే ఆ సువార్త విని రక్షింపబడుచున్నారో వారి జీవితంలో వారు దేవుని శక్తిని అనుభవిస్తున్నారు అని దైవజనుడైన పౌలు చెప్తూ ఉన్నారు. ఈ సువార్తలో ఎంతటి శక్తి దాచబడి ఉన్నదో పౌలు గారు అనుభవపూర్వకంగా అనుభవించిన వాడై చెప్తున్న మాటలు. ఈరోజు ఒక వ్యక్తిని గూర్చి ఎంతటి శక్తి దేవుని సువార్తలో దాచబడి ఉన్నదో మనం ఎరుగు నిమిత్తమై ఒక వ్యక్తిని గురించి ఈరోజు మనం ధ్యానించుదాం. ఆ వ్యక్తి పేరు పావెల్ అనేటువంటి వ్యక్తి. సైబీరియా ప్రాంతంలో చిన్ననాడే తన తల్లిదండ్రులను కోల్పోయి ఒక అనాథాశ్రమంలో తాను తన అక్క ఉండవలసిన పరిస్థితుల్లో అనాథాశ్రమంలో ఉండలేక ఒక అరణ్యంలోకి పారిపోయి అక్కడ దొంగల చేతికి చిక్కి అక్కడే వారి మధ్యన నివసిస్తూ ఆ తదుపరి దినాలు తాను కూడా ఒక బందిపోటు దొంగగా మార్చబడ్డం. ఆ దొంగ ఉన్నటువంటి పరిస్థితుల మధ్య ఎంతోమందిని చంపటము, వారి యొక్క గృహాలను దోచుకోవటము, వారిని అనేక విధాలుగా శ్రమ పెడుతూ ఈ వ్యక్తి పావెల్ అనేటువంటి వ్యక్తి సాగిపోతూ ఉన్నటువంటి పరిస్థితుల మధ్య అక్కడ ఉన్నటువంటి బందిపోటు దొంగలు ఇతని పరిస్థితిని బట్టి ఇతనికి గ్రీజీ అనేటువంటి పేరు పెట్టారు. ఈ గ్రీజీ అనేటువంటి వ్యక్తి ఒక రోజున తనకున్నటువంటి తోటి దొంగలతోటి కలిసి దొంగతనానికి వెళ్ళి అరణ్యంలో ప్రయాణిస్తున్నటువంటి ఇరువురు మనుషులను చంపారు. వారి వద్ద ఉన్నటువంటి వాటి అన్నిటిని దోచుకుని ఇంటికి వచ్చి చూసినప్పుడు వారి వద్ద కొంత ధనము, ఆ దోచుకున్నటువంటి వస్తువులు కొంత ధనము, ఒక పుస్తకము వారు కనుగొన్నారు. ఆ ధనాన్ని తీసుకుని ఆ పుస్తకాన్ని పడవేద్దాం అనుకున్నప్పుడు మరొక వ్యక్తి చెప్పినటువంటి మాట, ఎందుకు ఈ పుస్తకాన్ని మనం పడవేయాలి, ఈ పుస్తకం ఏదైనా మనకు పనికొస్తుందేమో అని అన్నప్పుడు గ్రీజీ అనేటువంటి వ్యక్తి సరేనని ఆ పుస్తకాన్ని తీసుకుని చదవటం ప్రారంభించాడు. ఆ చదవటం ప్రారంభించినప్పుడు ఆ పుస్తకంలో ఉన్నటువంటి మాటలు ఈయన జీవితాన్ని ప్రభావితం చేస్తున్నాయి, ఆలోచనకు గురి చేసినాయి. రేయింపగళ్ళు అదే పుస్తకాన్ని చదవటం గమనించినటువంటి వారు, ఎందుకు ఇలా చదువుతున్నావు, ఏంటి అందులో ఉన్నటువంటి ప్రత్యేకత అని గ్రీజీని ప్రశ్నించగా, గ్రీజీ వారందరినీ కూర్చుండి పెట్టుకుని ఆ పుస్తకంలో ఉన్నటువంటి మాటలు వారందరికీ చదివి వినిపించినప్పుడు వారందరూ గొల్లున ఏడ్చి, అయ్యో ఇప్పుడు ఏం చేద్దాం అని వారందరూ కూడా గ్రీజీని ప్రశ్నిస్తున్నారు. ఇంతకీ అందులో రాయబడినటువంటి మాట, పాపం వల్ల వచ్చు జీతము మరణము, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఇటువంటి అనేకమైనటువంటి మాటలు పాపాన్ని గురించి రాయబడినప్పుడు గ్రీజీకి తన చిన్ననాట తన తల్లిదండ్రులతో కలిసి చేసినటువంటి ప్రార్థన గుర్తుకొచ్చింది. వెను వెంటనే వారు పశ్చాత్తాపడినటువంటి వారై ఆ దొంగతనాన్ని విడిచిపెట్టేశారు. హల్లెలూయా. దేవుని యొక్క సువార్తలో ఉన్న శక్తి ఒక పాపిని మార్చగలిగినటువంటి శక్తి. ఆ వ్యక్తి వెంటనే ఆ దొంగతనాలను విడిచిపెట్టేసి స్థానికంగా ఉన్నటువంటి ఒక జడ్జి గారి వద్దకు వెళ్ళి వారు చేసినటువంటి ప్రతి పాపాన్ని జడ్జి గారి ఎదుట ఒప్పుకొని, మేము విడిచిపెట్టేస్తున్నాం, మాకు తగిన శిక్ష వేయమన్నప్పుడు జడ్జి గారు ఆశ్చర్యపడ్డారు. జడ్జి గారి భార్య అది విన్నది. ఇరువురు కూడా మారు మనసు పొంది రక్షింపబడినట్లు మనం గమనించగలుగుతాం. తదుపరి ఆ కోర్టులో ఏవైతే ట్రయల్స్ జరుగుతూ ఉండగా, ఆ కోర్టులో ఈ సంభాషణలు, ఈ వాదనలు జరుగుతూ ఉండగా అది విన్నటువంటి ప్రజలు, ఆ వాదనలు వినటానికి వచ్చినటువంటి ప్రజలు మారు మనసు పొందారు. అధికారులు, అక్కడ ఉన్నటువంటి వారు మారు మనసు పొందారు. ఎప్పుడు కూడా ఒక దొంగలు తమంతటిగా తామే వచ్చి తమ పాపాలన్నింటినీ ఒప్పుకుని శిక్ష వేయమని అడగటం మేము ఎక్కడా చూడలేదు. వీళ్ళని మార్చగలిగిన శక్తి ఎవరికి ఉంది? ఎవరు వీరిని మార్చారనగా వారందరి ముందు నిలబడి చెప్తున్నారు, ప్రభు అయిన యేసుక్రీస్తు మమ్మల్ని మార్చారు కనుకనే మేము ఇలాగున మార్చబడ్డాం, దేవుని సువార్తలో ఈ శక్తి ఉందని వారు చెప్పారు. నా ప్రియమైనటువంటి సహోదరులారా, అధికారులు మార్చబడుతున్నారు, ప్రజలు మార్చబడుతున్నారు. అంత మాత్రమే కాదు, ఖైదీలు, తోటి ఖైదీలు మార్చబడుతున్నారు. గ్రీజీ యొక్క చిన్ననాడు తప్పిపోయినటువంటి తన సహోదరి మరలా కలిసింది. వారు తమ ప్రాంతానికి వెళ్ళారు. మరలా వారు తమ ప్రాంతానికి వెళ్ళి జైలు శిక్ష పూర్తయినాక తమ ప్రాంతానికి మరలా తిరిగి వెళ్ళి ఆ ప్రాంతాన్ని మార్చుకున్నారు. ఒక వ్యక్తి మారు మనసు పొందటానికి ఒక వ్యక్తిని మరొక వ్యక్తి మార్చలేరు. దేవుడు ఒక వ్యక్తిని మార్చుటకు శక్తిని అంతా కూడా సువార్తలో దాచి ఉంచారు. సహోదరుడా, నువ్వు ఏ జీవితంలో ఉన్నప్పటికీ కూడా నీ యొక్క జీవితాన్ని మార్చగలిగినటువంటి శక్తి సువార్తకుంది. నువ్వు నమ్మగలవా సువార్తని? ఆ సువార్త నీ జీవితాన్ని మార్చగలదు. ఆ సువార్తకి, దేవుని మాటలకు నీ జీవితాన్ని అప్పచెప్పుకున్నప్పుడు అనేకులకు దీవెనకరంగా దేవుడు నిన్ను నిలబెట్టునుగాక. ఈ ఉదయకాలం ప్రభువు ఆత్మ మీకు తోడై ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన.